ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గారు వి ప్రభాకర్ చౌదరి గారికి, గౌరవనీయులు మన నియోజక ఇన్ఛార్జ్ రమణారెడ్డి గారికి, రాష్ట్ర కార్యదర్శి ఆదినారాయణ, మిగతా రాష్ట్ర కార్యదర్శులు చాలామంది ఉన్నారు. పేర్లు చెప్పుకుంటూ పోతే ఇంకా లేట్ అయింది, మేము నమాజ్ కూడా పోవాల శుక్రవారం రోజు. ఇక్కడ ఇచ్చేసిన నా తోటి సోదరులకి సోదరిమణులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఇన్ని దినాలు నా ఆరోగ్య పరిస్థితి బాగలేనందున నేను ఏ కార్యక్రమంలో పాల్గొనలేదు. మీరు మరో విధంగా భావించకూడదు, ఎందుకంటే నాకు హెల్త్ సహకరించలేదు కాబట్టి రాలేదు. ఇప్పుడు ఎందుకు వచ్చినానంటే ఈ 3 నెలల్లో మనసారి చంద్రబాబు గారు కానీ ప్రభాకర్ చౌదరి గారు కానీ వారి నాయకత్వం బలపరిచేదానికే వచ్చినాం. అది కేవలం ఒక రాజకీయం కాదు. ఎందుకంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో మనము స్టేట్లోనే సెకండో ఆరో ప్లేస్ వచ్చినామంటే ఈ రోజుకి మన సారు ఇతను ప్రకటించాల్సింది ఇదే. కాంట్రవర్సీ లేకుండా పనిచేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నాడు స్టేట్లో అంటే బాధుడే బాధుడు కానివ్వండి, చంద్రబాబు గ్యారంటీ కానివ్వండి, ఇంకా ఇతరత్ర మహిళా శక్తి కానీ మన నియోజకవర్గం నంబర్ 1లో ఉన్నారంటే ఇతని పనితనం నుంచి కూడా చూడాల. ఇక్కడ ఏముందంటే లొల్లి పెడతారు, ఊరికనే ఫోన్లు చేసి మాకు వచ్చినా మాకు ఎవరికి ఇస్తారో ఎవరికి లేదో. కోట్లు మేము చూసింది లేదు, కానీ లాయర్లు వేసినప్పుడు కోట్లు చూసింటాం లాయర్లో. కానీ ఇప్పుడు అందరూ 33 కోట్లు అంటాడు, 1000 రూపాయలు తక్కువ అన్నీ కూడా వద్దంటాడు. ఏం మనకి పరిస్థితి? కోట్లు ఉంటేనే డబ్బులు ఉంటేనేనా రాజకీయము? పని చేసిన వాడిని గుర్తిల్లా. ఈరోజు చట్టసభల్లోకి పోతే మనిషి ఊరికి తూగేదానికి పోతారు కొంతమంది, లేకుంటే వరలో మాట్లాడతారు. అట్లా లేకుండా పని చేసి చూపించినాడు కాబట్టి మన ఎమ్మెల్యే గురించి మాజీ ఎమ్మెల్యే ఎంత చెప్పినా ఉంది. మొన్న జేసీ గారితో రివ్యూ జరిగినప్పుడు మసీద్ నేషనల్ హైవే రోడ్ చేసినప్పుడు ఆ ఎమ్మెల్యే గారికి చెప్పినాను నేను, నువ్వు ఎప్పుడు తెచ్చినావా 33 కోట్లు 300 కోట్లు అంటున్నావు, తెచ్చింది అదే మహానుభావుడు అని చెప్పి ఫ్లెక్స్ చేసింటే మేము పాదయాత్రలో. ఆ రోజు నువ్వు విమర్శించినావు. ఈరోజు ఆ రోడ్డు కొడతానంటే ప్రభాకర్ చౌదరి అంటావా? అంటే నష్టానికి మేమా, లాభాన్ని నువ్వా? ఎప్పుడు చేసినావు, ఏం కథ? తెచ్చింది తెచ్చిన నేషనల్ హైవే తెచ్చిందని మా మీద వేస్తున్నావు, తప్పు అది. నేషనల్ హైవే కాదు, అర్బన్ డెవలప్మెంట్ కింద వచ్చినాయి, ఆ రోడ్లు ఫండ్ ఉంది. సిటీలో నేషనల్ హైవే ఎవరన్నా ఇస్తారేమయ్యా? ఎవరన్నా మెదుడుందా? అసలు ఎక్కడా లేదు సిటీలో. అది స్టేట్ హైవే కింద అర్బన్ డెవలప్ కింద మా ప్రభాకర్ చౌదరి గడ్కరీ గారు తెలిసి ఫోటోలు కూడా పెట్టినాం మేము ఆ రోజు. అంటే అభివృద్ధి చేసింది మేము. బోన్లు బటర్ఫ్లై లైట్లు ఎవరు వేసినారు? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా నువ్వు మీ నాయన మీరందరూ కొన్ని ఏళ్ళ నుంచి ఉన్నారు ఎంపీలు ఎమ్మెల్యేలు గెలిపించిన అనంతపురం ప్రజలు. అందులో భాగం మా ముస్లింలు కూడా ఎక్కువ. కానీ ఏం చేసినారంటే ఏమీ లేదు. ఊరికి మేము వేసిన లైట్లు చూపి మేము చూపించిన పార్క్ చూపిస్తే ఎట్లాయా, ధర్మమన్నా ఉండాలా కదా. అంటే జేసీ గారు ఒప్పుకున్నారు అందరూ, ఆ రోజు వచ్చిన చైర్మన్ గారు కూడా ఒప్పుకున్నారు. అంటే చెప్పాలా మనం, చెప్పలేంది ఎవరు కాదు. మనం వార్డుకి పోతాం గ్యారంటీ గ్యారంటీ అంటే ఎవరు గ్యారంటీ? మనం వార్డులో మనం గ్యారంటీ ఇవ్వాల. ప్రభాకర్ చౌదరి ఏడ ఉంటాడు, చంద్రబాబు ఏడ ఉంటే మనం వార్డులో తిరుగుతాం కాబట్టి ఓడరు కానీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ వార్డులో ప్రతి ఒక్కరు తెలిసి ఉంటుంది మనకి, బంధుత్వము స్నేహితం ఉంటుంది. వాళ్ళకి గ్యారంటీ మనం ఇవ్వాల.
ఏమైనా పని చేస్తే నా దగ్గర రాండి, మీకు ఏం కావాలో నేను ఉంటాను, ఆరోగ్యం బాగలేకుండా నేను ఉంటాను అని చెప్పి మనం ఇవ్వాల. ఇప్పుడు మహిళలు మీరందరూ మాకు సిగ్గుతో తలకాయ ఉంచుకుంటాను, ఆయమ్మ పేరు మాటికి చెప్తాను, కల్పన కల్పన అంటే ఇంకా పేరు తలుచుకోవాలి. ఆయమ్మ అంత బాగా పని చేస్తుంది, మన ముందర ఎందుకు పని చేయలేకపోతున్నాం? మగళ్ళు కూడా 11%, 12%, 13% వచ్చినాం. వాళ్ళకు ఇంట్లో పనులు పిల్లలు చూసుకుని, పిల్ల మొగుళ్ళు చూసుకుని, బిడ్డల్ని చూసుకుని వాళ్ళు వచ్చి ఇంత పని చేస్తున్నప్పుడు మనం ఏం పని లేని మనం చేసేదానికి ఏమయ్యా? ఆ మారి ఈ 3 నెలలు కష్టపడండి, ఇది లాస్ట్ దశ, ఇది సెమీఫైనల్. భారత్ క్రికెట్ మాది కాదు, మనం కూడా గెలిచేదే. ఇప్పుడు మన సార్కి మంచి ఆదరణ ఉంది. కేసీఆర్కి ముందు మనకి చెప్తాను రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినాడని. ఈరోజు మన సార్ వాడు తెలుగుదేశం పోటీ పెట్టలేకుండా కాంగ్రెస్ గెలిచింది, అదే రాజకీయం అని కాదు, ఆ రిటర్న్ గిఫ్ట్ తీసుకోవాలని తీసుకున్నాం కేసీఆర్తో. ఈరోజు కేసీఆర్ కానీ ఎవరైనా కానీ ప్రపంచమంతా మన నాయకుడి దిక్కు చూస్తున్నారు. అభివృద్ధి కావాలంటే మన నాయకుడు కావాలంటారు, అభివృద్ధి ఏ చేయాలని కూడా చంద్రబాబు కావాలన్నప్పుడు మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలా, మన మహిళలు బాగుపడాలన్నప్పుడు నాయకత్వాన్ని బలపరచాలా. ఈ రాజకీయంలో మన ఎమ్మెల్యే టికెట్ ఆశించడానికి తప్పు లేదు, కానీ విమర్శ వద్దు. మన పని చేసినాడా లేదా, వ్యక్తి ఎవరు, ఏం కథ, మన స్తోమత ఏమి, మన కథ ఏముందని మాట్లాడాలి. ప్రతి ఒక్కరు ఆశించడానికి తప్పు ఏం లేదు. ప్రతి ఒక్క కార్యకర్త మేము మెంబర్షిప్ ఉన్న తెలుగుదేశంలో ఎవరున్నా కూడా ఆశించవచ్చు, కానీ వ్యవస్థని చెడుగొట్టద్దండి. ఎందుకంటే ఎంతో కష్టపడినాము, 4.5 సంవత్సరం అతను కష్టపడినాడు కాబట్టి అతను ఎంటూ ఉంటాము. పార్టీ ఏమైనా పరిశీలన చేసినప్పుడు, సమీకరణ వచ్చినప్పుడు చేస్తాము. ఇప్పుడు ఇంతమంది ఇన్ఛార్జీలు మనకి ఎందుకు వేసినారు? బిటి నాయుడు గారు చేసినారు, రమణారెడ్డి గారు చేసినారు, ఇంకోటి చేసినారు, వీళ్ళంతా పంపిరా ఏమేమి ఇంత డేటా ఎవరి దగ్గర ఉండారో చూసినారు. ఇతను కూడా పోయినాడు కదా, జమ్మలమడుగులో ఉన్నారు సారు. ఇంత డేటా ఎవరి దగ్గర, నాయకుడి దగ్గర నేను ఛాలెంజ్ చేస్తాను, ఆ ఎమ్మెల్యే దగ్గర కూడా లేదు, మాజీ ఎమ్మెల్యే దగ్గర. ఇంత క్షుణ్ణంగా ఆలోచన పని లేదు. ఇప్పుడు ఇంట్లో కూర్చోవచ్చు, కానీ ఒకటి పని చేసే వ్యక్తిని మనము సహకరించాల, చేదోడు వాదోడుగా ఉండాల. మంచి టైం పడినప్పుడు మనం చేతులు చీడ్చిపెట్టి ఏం చేయలేం. ఈ 3 నెలలు ఇప్పుడు చేసిన 4.5 సంవత్సరం ఎట్లనా కానీ ఈ 3 నెలలు నేను కూడా ప్రమాణం చేసి చెప్తున్నాను, అహర్నిశలు కృషి చేసి చంద్రబాబు నాయకత్వాన్ని బలపరిచేదానికి మేము పని చేస్తామని చెప్పి ఇతను సభాముఖంగా తెలుపుకుంటాను. మరో విధంగా ఏమన్నా చెప్పింటే మీకు ఎవరికైనా కించపరిచినా కూడా నన్ను క్షమించాలా. ఎందుకంటే వీళ్ళంతా బాగా పని చేసినప్పుడు మనం మీసాలు పెట్టుకుని ఏం పని చేయలేకుంటే మనం పోతాం. మనం చేసే తీరాల పని చేసి ఇతను చెప్పిన 3 దినాలు టైం చెప్పినారు కదా, 2 దినాల్లో ఏంటి మళ్ళీ తెలివివంతులు పెట్టినాడు. ఏ పై ఇన్ఛార్జ్, క్లస్టర్ ఇన్ఛార్జ్ ప్రతి తెలివైన వాళ్ళు, ముక్తితో మొదలుకొని అతను మొదలుకొని అతను నాగా ఎట్లా తెలివైన వెంకటకృష్ణ గారు, ఇట్లా తెలివైన వాళ్ళు ఉండి పెట్టుకుని ఆడవాళ్ళు అనిపించుకుంటున్నాం మనం. ఇప్పుడు మాటి క్లాప్స్ కొట్టిస్తున్నాడు ఆడవాళ్ళకి. అట్లా లేకుండా మీరు కూడా పని చేసి చేయండి. నెంబర్ 1 బూత్లో ఉన్నారు ఎర్నాలకోటలో వాళ్ళు. దయచేసి చంద్రమౌళి నీవు మంచి తెలివేడు అంటున్నారు, ఆ తెలివిని వేరే చోట వినిపిస్తాం మనం, వీడి పెట్టుకుంటాం పని చేసే రిపోర్ట్ ఇచ్చేపా. అందరూ కూడా ప్రమాణం చేసి మనం కట్టుగా రాబోయే కాలంలో లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, మన నియోజకవర్గంలోని ఇన్ఛార్జ్ నాయకత్వం అందరూ బలపరిచి బావుటా గ్యారంటీ ఎగిరేస్తాము, 160 సీట్లు గెలుస్తాము, రాసుకోమ్మా. ప్రమాణ స్వీకారంగా మన రేవంత్ రెడ్డి చెప్పినట్టు మా అన్నగారి శిష్యుడే రేవంత్ రెడ్డి గారు ఎట్లా ప్రమాణం చెప్పినాడు, 9వ తారీఖు నేను ప్రమాణం చేస్తానన్నాడు. అట్లా మనం కూడా డేట్ చెప్తాడు సార్ రేపు యువగళంలో. ఆ డేట్ మనం ప్రమాణానికి మనం అందరూ పోదాం. బిర్యానీ పెట్టేస్తాను అందరికీ. ఏమ్మా దయచేసి అందరూ ఖుషిగా పని చేయండి, మనం పట్టుదల పని చేద్దాం. ఇప్పుడు నుంచి ప్రతి ఒక్క ఇంటికి పోండి, ఏమన్నా కానీ మేము చేస్తామని చెప్పి వాళ్ళ నమ్మకం కల్పిండి. చెప్పినారు కదా, వార్డు కార్పొరేటర్ కావచ్చు, అదృష్టం ఉంటే మేయర్ కూడా కావచ్చు అమ్మా. తల్లులు మీరు, మీకే ఎక్కువ రిజర్వేషన్లు ఉంటాయి, మాకేం ఉండవు. అందుకోసం బాగా పట్టుబట్టి పని చేయండి. నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై హింద్, జై చంద్రబాబు, జై లోకేష్.
అడ్వకేట్ ఆదరణ 2 నిమిషాలు మాట్లాడు, 2 నిమిషాలు చెప్పు ఆదరణ.